ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మీకు అవకాశం ఇస్తున్నాడు. ఎప్పుడు మారుతారు చెప్పండి? అందుకేనండి ఈ మీటింగ్స్ అండి. మా పిల్లలందరూ కూడా వాళ్ళు కూలీ నాలి చేసి కష్టపడి ఆ డబ్బులు తెచ్చి మీటింగ్ పెడుతున్నారండి. ఒక్క పాపైనా మారాలి, ఒక్కరైనా వారి జీవితంలో మార్పు చెందాలి, దేవుని కోసం బ్రతకాలి. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మార్పు చెందండి, పశ్చాత్తాపడండి, పాపాలు ఒప్పుకోండి, జీవిత దిశ మార్చుకోండి, చచ్చిపోదాం అనుకోకండి. బ్రతకాలి, బ్రతుకు బ్రతికించాలి, బ్రతుకుందని బోధించాలి. నువ్వు బ్రతుకుతూ మరికొంతమందిని బ్రతికించాలి. నశించి నరకానికి వెళ్ళిపోతున్న ఈ ప్రజలను ఎవరు రక్షిస్తారండి? మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో వేల మంది, వందల మంది రోజు రోజుకి నరకానికి జారిపోతుంటే నువ్వేమో నీ లోకాశల్లో నీ కోరికల కోసం బ్రతుకుతూ దేవుని సంకల్పం.